నెల్లూరు బాలాజీ నగర్ మాది. ఈ ట్రై సైకిల్కి అప్లై పెట్టుకున్నాం. మేము ఒక నుంచి ఒక నుంచి రావాలంటే ఇబ్బందిగా ఉంది. దాన్ని మన ఎంపీ గారు Vemireddy Prabhakar Reddy గారు మమ్మల్ని ఆదరించి ఈ బండి మాకు హెల్ప్ చేశారు. వాళ్ళకి మా ధన్యవాదాలు.
నమస్తే అయ్యా, మాది కరీల బజార్, అరుంధతిపాలెం, నెల్లూరు. నాకు యాక్సిడెంట్ జరిగి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ పద్నాలుగు సంవత్సరాలలో ట్రై సైకిల్తో చాలా ఇబ్బంది పడుతూ చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. Vemireddy Prabhakar Reddy సార్ గారు అప్లికేషన్ పెట్టుకున్నాను. దయచేసి అతను అంతటిన స్పందించి నాకు ఈ ట్రై సైకిల్ దయచేశారు. అతనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. దయచేసి మాకు ఈ సహాయం చేసినందుకు మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో మన ఎంపీ గారు Vemireddy Prabhakar Reddy గారు మన వికలాంగులందరికీ బ్యాటరీ టీ సైకిల్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరికొద్దిగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే మాలాంటి వికలాంగులు ఎక్కడికైనా పని పోవాలంటే చాలా ఇబ్బంది పడే పడేవాళ్ళం. బయటకు పోవాలన్నా కానీ ఎక్కడికైనా పోవాలన్నా కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇంతకుముందు వచ్చిన గవర్నమెంట్ మా మాకు ఏ విధంగా సహకారం లేదండి. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu నాయుడు గారు రా వచ్చి రాగానే మనకి పింఛను ఆరు వేలు చేశారు. అలాగే మనకి నారాయణ సార్ గారు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. రోడ్లు కూడా బాగా చేపిస్తున్నారు. ఇప్పుడు అన్ని విధాలుగా ఇప్పుడు మనకి తొందరలోనే వికలాంగులందరికీ హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో బస్సు కూడా ఫ్రీ అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా మన ఎంపీ సార్ గారు మనకి చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనకి ఫ్రీ సైకిల్ అనేది వాంటెడ్, మనం నడవాలంటే కూడా కష్టం. చిన్న చిన్న వ్యాపారాలు చేసి మనం బతకొచ్చు. అలాగే మన వికలాంగుల సోదరులందరికీ అందరి తరఫున మేము ఎంపీ సార్కి చాలా రుణపడి ఉన్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి ఆశిస్తున్నాం.